Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే, welcome to iDream. Khammam జిల్లాలో అత్యంత దారుణమైనటువంటి సంఘటన ఇది. ఏకంగా కొడుకు తన జలసాల కోసం అమ్మని డబ్బు అడిగితే నేను డబ్బు ఇవ్వను అన్న పాపానికి ఆమె మెడలో ఉన్న బంగారం గొలుసులు అండ్ ఆ తర్వాత చెవిలోకున్నటువంటి కమ్మల్ని దొంగిలించి అక్కడే గొంతు నులిమి, వాళ్ళ కన్న తల్లి గొంతు నులిమి ఆ తర్వాత పిల్లోతోని ఆమె మొహాన్ని మొత్తంగా అంటే ఊపిరాడకుండా చేసి చంపేసి పరారైన పరిస్థితి. ఈ ఎటు పోతున్నాం, ఏమైతుందో ఏం అర్థం కాని పరిస్థితి ఉంది. ఒకసారి మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు సోషల్ యాక్టివిటిస్ట్ కృష్ణకుమారి గారు. మ్యామ్ నమస్తే.
నమస్తే.
ఇట్లాంటి ఇన్సిడెంట్స్ మ్యామ్ నిజంగా ఎంత బాధ అవుతుంటుందంటే ఇక అనుభవించే వాళ్ళు అసలు ఏంది వాళ్ళ పరిస్థితి అనిపిస్తూ ఉంటుంది. కన్న తల్లిని వ్యసనాల కోసం డబ్బుల కోసం ఏమీ చెయ్యకపోగా అసలు ఆ తల్లి కూడా అనుకొని ఉండదు ఇట్లా నా కొడుకు నన్ను చంపుతాడేమో అని. ఏమవుతుంది మ్యామ్ అసలు, ఏంది ఎందుకు ఇట్లా ఆలోచన ధోరణి మారిపోతున్నది?
ఇప్పుడు శత్రువులు ఎక్కడో లేరు, హంతకులు ఎక్కడో లేరు, మన ఇంట్లోనే ఉన్నారు. అదేదో సినిమాలో రావు రమేష్ అంటాడు, శత్రువులు ఎక్కడో లేరు, అక్క చెల్లెళ్ళ రూపంలో మన ఇంట్లోనే ఉన్నారు అన్నట్లు. హంతకులు ఎక్కడో లేరు, మన పిల్లల రూపంలోనో భర్త రూపంలోనో మన ఇంట్లోనే ఉన్నారు. ఒకందుకు బాధగా కూడా ఉంది. అంటే డబ్బు, జల్సాలు ఇంత కాఠిన్యాన్ని చూపిస్తాయా, హంతకుల్ని చేసేస్తాయా? మరి ఆ సందర్భంలో, ఆ చేసే సందర్భంలో ఆ అబ్బాయి మనోభావాలు ఎలా ఉన్నాయి? అసలు ఏ భావాలు లేవా? అంటే ఏమి ఒక పాశము బంధము ఏమి అతన్ని ఆపలేకపోయాయి అంటే అతను ఏ విధమైన మానసిక స్థితిలో ఉన్నాడో అర్థం చేసుకోండి. ఇవాళ ఒక చిన్న పిట్ట రెక్కలు రాని బిడ్డకి తిండి పెట్టడం కోసం ఎక్కడి నుంచో తిండి పట్టుకొచ్చి తిండి పెడుతుంది. ఎంతవరకు ఆ పిల్ల తిండి సంపాదించుకునే వరకు పెడుతుంది. మరి మనుషుల దగ్గరికి వచ్చేసరికి జీవితాంతం తోడు ఉండాలనుకుంటారు తల్లిదండ్రులు పిల్లలకి, వాళ్ళ పిల్లలకి, వీలైతే వాళ్ళ పిల్లలకి ఉండాలనుకుంటారు. మరి ఇంత ఈ ఈ ప్రేమ బంధమే ఇవాళ తల్లిదండ్రులకి కాళ్ళకి బంధనాలు అవుతున్నాయా అనిపిస్తుంది. మరి ఈ అబ్బాయి ఆ మాత్రం ఆలోచించలేదు అంటే తల్లి ఎలాగూ ఊహించదు, నా కొడుకే నన్ను చంపుతాడని ఏ తల్లి అనుకోదు. కానీ చెయ్యాలి అని ఆ అబ్బాయికి అనిపించింది చూసారా? తల్లికి అనిపించదు నా కొడుకు చేస్తాడని, ఏ కొడుక్కి అనిపించదు తల్లిని చంపాలి అని. కానీ ఆ కొడుకు చేయగలిగాడు. ఎందుకు చేయగలిగాడు? ఇవాళ యూత్, అన్ఎంప్లాయిడ్ యూత్ బానిసలైపోయి చిన్నప్పటి నుంచే, అంటే 14-15 సంవత్సరాలకే సిగరెట్లు, గంజాయి, ఇంకొంచెం పెరిగాక డబ్బులు వచ్చిన దాన్ని బట్టి మద్యపానం, వీటికి తోడు మానసికంగా విచక్షణ కోల్పోయేలాగా ఈ పోర్ను కావచ్చు, లేదు అనుకుంటే టెర్రర్, హారరు ఎక్కువ ఫోన్లలో వస్తుంది. హారర్, ఈ రక్తపాతం ఇదంతా చూసిన తర్వాత చాలా మామూలుగా అనిపిస్తుంది. అసలు వాళ్ళకి హింస మీద వీటి మీద ఒక రకమైన అది తప్పు ఒప్పు అనే ఇదిని కోల్పోయే పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ఒక విచక్షణ జ్ఞానం కోల్పోతున్నారు ఈ ఈ మత్తు పదార్థాల వల్ల. వాళ్ళకి సరి అయిన పని ఉండదు, పని ఉన్నా చెయ్యరు, పోషించే తల్లిదండ్రులు ఉంటారు. కుటుంబం పరువు పేరుతోటి ఈ పిల్లల్ని భరిస్తుంటారు తల్లిదండ్రులు.
ఇక్కడ అదే జరిగింది అంటున్నారు మ్యామ్. ఎగ్జాక్ట్లీ నా కొడుకే కదా మార్చుకుందాము ట్రై చేశారు అని.
మార్చుకుందాం ట్రై చేస్తారు, తల్లులు చేస్తారు, తండ్రులు కూడా చేస్తారు. కొన్ని సందర్భాల్లో తోడబుట్టిన వాళ్ళు చేస్తారు. ఇంట్లో ఉన్నవాళ్ళు అందరూ అలా ఉండాలని లేదు, ఎవరో ఒకళ్ళు ఇలా తయారవుతారు. వాళ్ళని మార్చుకోవటానికి కుటుంబం పరువు, ఏం కన్నావు రోడ్డు మీద వదిలేసావేంటి అంటారా లేదా?
ఎస్, డెఫినెట్లీ అంటారు.
అందుకే భరిస్తారు తల్లులు తండ్రులు. భరిస్తే చివరికి వాళ్ళ ప్రాణాల మీదకి వస్తుంది. ఈ కుటుంబ పరువు కోసం. పైగా ఇంకొకటి కూడా జరుగుతుంది, ఇలా ఉన్న పిల్లలకి పెళ్ళైతే మారతారని పెళ్ళిళ్ళు కూడా చేస్తారు.
Yes, exactly ma'am.
ఈ మార్పు ఏదో పెళ్ళాం దగ్గర ఏదో ఒక మంత్రదండం ఉంటుంది, పెళ్ళి అవ్వగానే మార్చేస్తుంది అని వీళ్ళకున్న బాధ్యతలు బరువులు అన్నీ ఆ అమ్మాయి మీద వేస్తారు. వేసి ఇప్పుడు ఇంకొంచెం హింస పెరుగుతుంది. ఈ తల్లి కొంచెం అన్నా రిలాక్స్ అవుతుందేమో కానీ హింస నుంచి ఆ భార్య హింసకు గురవుతుంది. అస్సలు కుటుంబాల్లో ఉన్నంత హింస పైకి కనిపించదు. పోలీస్ దెబ్బల్లాంటిది ఈ హింస.
కనపడదు, పోలీసులకు తెలుసు ఎక్కడ కొడితే దెబ్బ కనపడదు, రక్తం రాకుండా కొట్టగలరు వాళ్ళు. అలా ఈ పిల్లలు ఈ తల్లిదండ్రులకి ఇలాంటి ఉద్దేశాలు ఉన్నాయని వీళ్ళకి తెలుసు ఈ పిల్లలకి. అందుకని వీళ్ళ డెలికసీని వాళ్ళకి ఆయుధం. ఏం చేసినా మా అమ్మ కాదందు, మా అమ్మ ఇప్పుడు కోపం వస్తుంది, మళ్ళీ కాసేపటికి నాన్న అన్నం తిందురా అంటది అని అమ్మ మీద ఉన్న ఆ చులకన భావం అనండి, అమ్మ మనస్తత్వానికి విలువివ్వనితనం అన్న అవనివ్వండి. మరి ఇంత చూసుకున్న అమ్మ కోసం బుర్రా బుద్ధి ఉన్నోడైతే మారతాడా లేదా? మారాలి కదా లెక్క ప్రకారం. మారట్లేదు కదా. ఎందుకు మారట్లేదు అని కూడా మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఈ అలవాట్లు అయ్యి పని సరిగా చేయక ఇంట్లో ఉండి సోమరిపోతుల్లాగా ఇంట్లో వాళ్ళు ఏదో ఇస్తే ఆ డబ్బుల్ని ఖర్చు పెట్టుకుంటా జల్సాలు చేసుకుంటా ఉండే వాళ్ళకి వీళ్ళ మిత్ర బృందం కూడా అలాంటిదే ఉంటుంది. సరైన వాళ్ళు ఎవరు వీళ్ళతో ఉండరు. ఎందుకంటే సరైనోడు పని చేసుకుంటాడు, పని చేసుకునే వాడికి ఈ ఏదో పనులు చేయడానికి తీరిక ఎక్కడ దొరుకుతుంది? వాళ్ళు ఏం చేస్తారంటే పీర్ గ్రూప్ ఇన్ఫ్లుయెన్స్ అంటారు దీన్ని. ఆ ఇన్ఫ్లుయెన్స్ తోటి ఏంట్రా భయపడిపోతున్నావా, ఓ మీ అమ్మ వద్దందా, ఏరా ఇంత చేతగానోడు నువ్వు, ఏంద్రా మొన్న ఎప్పుడు ఒక ఓ కోతలు కోసేసావు మందేసి, ఇప్పుడేమైపోయిందిరా, ఏరా నువ్వు అసలు మొగోనివేనా, ఇలా మాట్లాడతారు, రెచ్చగొట్టడం.
రెచ్చగొట్టడం.
ఇప్పుడు చాలామంది మందు మానేసి కూడా మందు మొదలెట్టేది ఇలాంటి మాటలకే. వీడు చెడతాడు, వాడిని కూడా చెడగొట్టాలి రేపు తోడు ఉండటం కోసం. ఏరా ఇక పెళ్ళిళ్ళు లేని వాళ్ళ సంగతి అయితే ఇంకా దారుణం. ఏంట్రా మీ ఆవిడ అప్పడాల కర్ర పెట్టి కొడుతుందా, కొంగుకు ముడేసుకుందా, నువ్వు హెన్పెక్ అయిపోయావా? చదువుకున్నోళ్ళు కూడా మాట్లాడతారు, చదువుకున్నోళ్ళే కాదు. ఏరా అంత కొంగు పట్టుకుని తిరుగుతున్నావా, ఏదైనా నీ పెళ్ళంబలే మార్చేసిందిరా నిన్ను. ఇలాంటి మాటలు మాట్లాడి రెచ్చగొట్టి మళ్ళీ వాళ్ళు ఆ అలవాట్లోకి వచ్చేటట్లు చేస్తారు. మరి ఈ విషయంలో మనం కొంచెము ప్రభుత్వం గురించి కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు మద్యపానం మీద ప్రభుత్వాలు నడిపించుకోవటానికి అది ఒక ఆదాయ వనరుగా చూసుకుంటున్నారు తప్పితే మనుషులన్నా తాగకుండా ఉండలేకపోతున్నారు. కరోనా టైంలో తాగల, అందుబాటులో లేదు కాబట్టి. వేరే వికృతాలు జరిగాయి, అది వేరే విషయం. మందు అయితే మానారు. కానీ ప్రభుత్వాలు ఉండలేకపోయినాయి. గుడులు తీయలేదు, బడులు తీయలేదు, కానీ మందు షాపులు తీశారు. ఇది ప్రభుత్వం బాధ్యతగా నేను అనుకుంటున్నా. ఇది ప్రభుత్వం హత్య, ఆ అబ్బాయి చేసిన హత్య కాదు, ఇది ప్రభుత్వం హత్య. అధికారంలో ఎవరన్నా ఉండేవండి, నేనేదో ప్రస్తుత ప్రభుత్వాన్ని నేను అంటున్నానని కాదు, ఎవరున్నా సరే, ఏ రాష్ట్రమైనా సరే ప్రభుత్వాల హత్యలు ఇవి. అయితే ఎందుకు ప్రభుత్వాల హత్యలు అవుతున్నాయంటే, మీరు ఈవేళ మందు షాపులు ఇన్ని కిలోమీటర్లకు ఒక షాపు ఉండాలని ఒక నిబంధన ఉండేది ఒకప్పుడు. దాన్ని తుంగలోకి తొక్కి ఆదాయాలు పెంచుకుంటాం కోసం జనసమ్మర్దం ఉన్న చోట ఎక్కువ మంది కొంటారు కదా అని చెప్పి ఈ కిలోమీటర్ దూరాన్ని మానేసేసి షాపులు పెరగలేదని చెప్తున్నారు. మనం అడిగితే, నేను ఒకసారి అబ్కారీ ఆఫీసర్ని కలిసి మెమోరాండం ఇవ్వటానికి వెళ్ళినప్పుడు ఒక సంఘం తరఫున ఆయన చెప్పింది ఏంటి, షాపులు పెరగలేదుగా మేడం అంటాడు. అంటే ఏంటి అర్థం? ఇప్పుడు అమీర్పేట లాంటి ప్లేస్ ఉంది, బాగా థిక్ పాపులేషన్ ఉంటుంది, అక్కడ ఎక్కువ షాపులు పెట్టుకుంటున్నారు.
అవును,
ఇప్పుడు కూకట్పల్లి ఉంది, జనసమ్మర్దం ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ షాపులు పెట్టేస్తున్నారు. ఆ ఎక్కువ షాపుల్లో పైగా ఇంటికి దగ్గరగా షాప్ ఉండేసరికి అవైలబిలిటీ ఉంది అన్నప్పుడు అయిపోతే కూడా పరిగెట్టుకుని వచ్చేస్తారు. వచ్చేసేసి షాపులు ఎదురుగా షట్టర్ వేసి ఉంటుంది, వెనకమాల నుంచి మందు అమ్ముతుంటారు. ఇది అందరికీ తెలిసిన విషయం, బహిరంగ రహస్యం. ఈ ప్రభుత్వం పర్యవేక్షణ కొరవడటం కూడా ఈ మందు పెరగటానికి, మద్యపానం పెరగటానికి ఒక కారణం. పైగా ఇంకొకటి ఏముందంటే చట్టంలో మీరు హోర్డింగ్స్ ఎక్కువ పెట్టాలి, మద్యపానం యొక్క దుష్ప్రభావాల గురించి, దుష్పరిణామాల గురించి, మనుషులు నష్టపోయే దాని గురించి మీరు ప్రచారం చెయ్యాలి అనేది ఒక నిబంధన ఉంది.
అసలు ఎక్కడ కూడా ఒక్కటి
ఎక్కడన్నా చూసారా మీరు?
కూడా కనిపించలేదు
కనిపించదు. అలాగే ప్రతి జిల్లా కేంద్రానికి ఒక రీహాబిలిటేషన్ సెంటర్, డీఅడిక్షన్ సెంటర్ పెట్టాలి అని ఉంది. ఎక్కడన్నా ఉన్నాయా? ఉన్నాయి, పనిచేస్తున్నాయా? అక్కడ ఒక డాక్టర్ ఉండాలి, సైకియాట్రిస్ట్ ఉండాలి, కౌన్సిలర్లు ఉండాలి, కౌన్సిలింగ్ ఇవ్వాలి వచ్చిన వాళ్ళకి. వీళ్ళు మేము ఇక్కడ ఒక 10 రోజులు ఉంటాము అంటే అవసరాన్ని బట్టి ఉంచాలి అంటే ఆ 10 రోజులు అతన్ని పోషించాలి, అతనికి కౌన్సిలింగ్ ఇవ్వాలి, మళ్ళీ విత్డ్రాయల్ సిమ్టమ్స్ రాకుండా మందులు వాడాలి. ఇంత పని మేము ఎక్కడ చేస్తాం, మాకెక్కడ తీరుకుంది? కానీ గల్లాపెట్లోకి అబ్కారీ నుంచి వచ్చిన డబ్బులైతే నిర్లజ్జగా సిగ్గుపడకుండా, సిగ్గు లేకుండా వాడుకుంటాం. అందుకే నేను ప్రభుత్వాన్ని బాధ్యత చేయాలంటున్నాను. ఆ యువకుడు ఇలాంటి దుర్వ్యసనాలకి గురి కావటానికి తల్లిదండ్రుల్లో, సమాజమో కాదు కారణం, ప్రభుత్వం కూడా ఒక కారణం. ప్రభుత్వం బాధ్యత, తన బాధ్యత నుంచి తను తప్పుకుంటుంది, హక్కుగా డబ్బు మట్టుకు తీసుకుంటుంది, బాధ్యతలు నిర్వర్తించకపోవటం వల్ల ఇది జరిగింది.
మొత్తం. ఈ మధ్య కాలంలో అయితే మ్యామ్ అంటే యూత్ ఎక్కువగా టోటల్లీ మత్తులోనే జోగుతున్నారట కంప్లీట్లీ.
అవును,
ఇవాళ ఒక స్టడీ ప్రకారం.
ఇప్పుడు గంజాయి అరికట్టామని చెప్తున్నారు. గంజాయి అరికట్టి మద్యపానం అయితే మటుకు ఏం తక్కువ గంజాయి కన్నా? గంజాయి మీద ఉక్కుపాదం మోపామంటున్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రజల మీద మీకు కన్సర్న్ ఉంటే మీరు మద్యపానం కూడా తగ్గించండి, దశల వారీగా తగ్గించండి.
ఎంతవరకు అసలు మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ప్రయత్నం చేస్తే ఎంతో కొంత అయితే ఉపయోగం ఉంటుంది కదా. ఇప్పుడు దొరకదు అనుకోండి, దొరకదు అని ఫిక్స్ అయితే మనకు కూడా దాని మీద మనసు తగ్గుతుంది, అవునా కాదా? ఇప్పుడు ఆకలి అయ్యింది మనకి, కరెక్ట్గా ఈ ప్లేస్కి వెళ్తే మనకు తెలిసిన వాళ్ళు ఇల్లు ఎవరన్నా ఉంది అంటే టక్కన ఆకలేస్తుంది, ఎందుకంటే మనకు దొరుకుతుంది అనే ఒక నమ్మకం. దొరకదు అన్నప్పుడు మనం మొండిగా లాగిస్తాం. ఇదే సూత్రం మద్యపానానికి కూడా వర్తిస్తుంది. కానీ ప్రభుత్వానికి ఇక్కడ చిత్తశుద్ధి కావాలి. ఆ యువకుడి కంటే కూడా యువకుడి బాధ్యత ఉంది, నేను కాదనట్లా. ఇప్పుడు రేపొద్దున కటకటాలు లెక్కబోయట్టబోయేది ఆ అబ్బాయే, జైలుకి వెళ్ళేది ఆ అబ్బాయే. కానీ ఇది పాక్షికంగానే న్యాయం జరిగినట్లు. పూర్తి న్యాయం జరగాలంటే ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకున్నప్పుడే న్యాయం జరుగుతుంది.
యా,
అలాగే ఈ మద్యపానం వల్ల కుటుంబ హింస విపరీతంగా పెరుగుతుంది. స్త్రీలపైన మాత్రమే ఎక్కువ హింస, పైగా పిల్లల పట్ల. ఇప్పుడు ఇతనికి పెళ్ళయ్యి పిల్లలు ఉన్నారనుకోండి, ఇంకెంత దారుణం చెప్పండి కదా.
అవును.
అందుకని మహిళలకి హింస లేని సమాజంలో బతికే హక్కు ఉంది మహిళలకి. కానీ ఆ హక్కుని ప్రభుత్వాలు అలాగే కొన్ని కుటుంబాలు దూరం చేస్తున్నాయి. ఆ మహిళలకి ఆ హక్కు ఉందని మళ్ళీ మళ్ళీ చెప్తూ, మరి ఇతన్ని చూసైనా సరే కొంతమంది అరే మనం మందు తాగితే ఇలా తల్లికి చెల్లికి తేడా తెలియకుండా తల్లి ప్రాణాలు తీసేలాగా మనం తయారవుతామా అనే ఒక ఆలోచన అన్నా వస్తుందేమోనని నా ఆశ.
Yes ma'am, thank you. Thank you.
Thank you.